Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం సందర్భంగా మన సాయి గురుకులంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా సాయి తల్లుల యొక్క సేవ గురించి స్మరించుకుంటూ ఉన్నాం. బాబా మార్గంలో స్త్రీల పాత్ర, బాబా యొక్క మహత్తును ప్రేమను భవిష్యత్ తరాలకు అందించడంలో ఆనాటి బాయిజామా నుండి నేటి స్త్రీమూర్తుల వరకు వారి యొక్క సేవ, వారి యొక్క అజరామరమైనటువంటి ప్రేమ గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇది కేవలం మాటల్లోనే కాదు, బాబా మార్గంలో విశేష కృషి చేస్తున్నటువంటి స్త్రీలను భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శంగా చూపెట్టాలనేటువంటి దాంతో నాకు రెండు వేల పద్దెనిమిదిలో కలిగినటువంటి ఒక సంకల్పం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బాబా ఎందుకు వాయిదా వేశారో అది వారికి మాత్రమే తెలుసు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో చేయలేకపోయాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చేయలేకపోయాం. కానీ బాబా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తనకు ఎంతో ఇష్టమైనటువంటి ముద్దు బిడ్డల గురించి, ముఖ్యంగా మాతృమూర్తుల గురించి మాట్లాడుకునేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని బాబా మనకు అందించారు. మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం తర్వాత మార్చి పదవ తేదీ రోజు సాయి మార్గంలో విశేష సేవ చేస్తున్నటువంటి ఒక ఐదుగురు స్త్రీమూర్తులను మీకు పరిచయం చేయదలుచుకున్నాను. అందుకు బాబా నెల్లూరును వేదికగా చేసుకున్నారు. నెల్లూరును వేదికగా చేసుకోవడంలో కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం ఉంది. నెల్లూరులో ఎప్పుడూ కూడా నిత్యం సత్సంగాలు జరుగుతూ ఉంటాయి. చాలా చోట్ల నేను గమనించాను, సత్సంగకర్త పురుషుడై ఉంటాడు, సత్సంగాన్ని ఆస్వాదించేటువంటిది తొంభై శాతం మంది ఆ సత్సంగంలో స్త్రీలే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బాబా పట్ల వారికి ఉన్నటువంటి ఆసక్తి, అనురక్తి, ప్రేమ వారి సంఖ్యలోనే తెలిసిపోతుంది. వారు ఎంత తెలుసుకున్నా సరే నిత్య విద్యార్థిలాగానే ఉండిపోవాలనుకుంటారు. వేదికలెక్కి బాబా గురించి నాలాంటి వాడిలాగా మాట్లాడాలనేటువంటి కాంక్ష వాళ్లకు ఏ రోజు కూడా ఉండదు. బాబా వద్ద, ఆయన పాదాల వద్ద ఆ విధంగా కూర్చొని చేతులు జోడించి తన్మయత్వంతో ఆయన కథను, ఆయన రూపాన్ని, ఆయన యొక్క నామాన్ని స్మరించాలని ఉంటారు తప్ప ఎప్పుడూ కూడా తమకొక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని స్త్రీమూర్తి కోరుకోదు. అది స్త్రీమూర్తిలో ఉన్నటువంటి బై నేచర్ ఉన్నటువంటి గొప్ప గుణం అది.
తను కేవలం ఎప్పుడూ సేవకే పరిమితం అవుతుంది. ఈరోజు మనం అనేక మందిరాలు మనం చూస్తూ ఉంటాం. అక్కడ సేవ చేసేటువంటి వాళ్ళల్లో తొంభై శాతం మంది స్త్రీలే ఉంటారు. ఆ తల్లులకు బాబా పట్ల ఎంత ప్రేమ అంటే, ఈ ప్రేమ ఈనాటిది కాదు, తరతరాలుగా బాబా ఉన్ననాటి నుండి కూడా బాబా పట్ల స్త్రీమూర్తులు ప్రత్యేకంగా ఏర్పరచుకున్నటువంటి ప్రేమ భావన మహాద్భుతమైనటువంటిది. ఎప్పుడైనా మనలాంటి వారి భావనలో తేడా ఉండొచ్చేమో కానీ, ప్రేమలో తేడా ఉండొచ్చేమో కానీ, బాబాను ఆశ్రయించినటువంటి స్త్రీమూర్తుల విషయంలో బాబా పట్ల ప్రేమ ఏమాత్రం కూడా తేడా ఉండదు. మొదట గోరంత ప్రేమను వాళ్ళు పెంచుకొని దాన్ని కొండంత చేసుకుంటారు. ఏ కష్టం అడ్డొచ్చినా సరే ఆ కొండంత ప్రేమ ఆ కష్టాన్ని ఢీకొట్టి తమను సురక్షితంగా ఉంచుతుందనేటువంటి ధీమా స్త్రీమూర్తుల్లో ఉంటుంది. అంత గొప్పది బాబా పట్ల స్త్రీమూర్తులకు ఉన్నటువంటి ప్రేమ. అందుకనే రేపు నెల్లూరులో మార్చ్ పదవ తేదీ సోమవారం రోజు బాబా తత్వంలో స్త్రీమూర్తుల వైభవం పైన, బాబా సేవా మార్గంలో స్త్రీమూర్తుల పాత్ర పైన మనం విశేషంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తల్లి కుటుంబానికి మూలం. అదేవిధంగా బాబా తత్వంలో బాబాను చేరువ చేయడంలో కూడా తల్లే ప్రధాన భూమిక పోషిస్తుంది. ఎందుకంటే బిడ్డకు కావలసినటువంటి ఆలనా పాలన ఇవన్నీ కూడా తండ్రి చూస్తాడు. కానీ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉండాలి, బిడ్డ ప్రవర్తన ఎలా ఉండాలి, బిడ్డ ఎక్కడికి చేరితే సురక్షితంగా ఉంటాడు, ఎక్కడైతే సరైనటువంటి శిక్షణ, సరైనటువంటి ప్రేమ, సరైనటువంటి ధైర్యం ఇవన్నీ కూడా ఎక్కడ లభిస్తాయంటే తల్లి నమ్మేటువంటిది ఒక్క సద్గురు శ్రీ సాయిబాబాను మాత్రమే. తల్లి ఎప్పుడూ కూడా తన గురించి ఎప్పుడూ బాబా దగ్గర ఏమీ కోరుకోదు. బాయిజామా ఏమీ కోరుకోలేదు బాబా దగ్గర, తన బిడ్డ భవిష్యత్తును అడిగింది. కపర్దే భార్య కూడా అంతే కదా. కపర్దే పైన వారెంట్ ఉంటుంది, అరెస్ట్ అయితే అండమాన్ జైల్లో మగ్గాలి. ఎప్పుడూ బాబా దగ్గర భర్త గురించి అడగలేదే, ఏ రోజు అడగలేదు. ఒక్కసారి మాత్రం బిడ్డకు విపరీతమైనటువంటి ప్లేగు పొక్కులు లేస్తే బాబాను వచ్చి అడుగుతుంది కదా, అమ్మా నీ ప్రేమ నాకు తెలుసు, నీ బిడ్డపైన ఎంత ప్రేమ ఉందో అంతకంటే రెట్టింపు ప్రేమ నాపైన ఉంది, అందుకనే నీ యొక్క కుమారుడి యొక్క ప్లేగు పొక్కులను నా సంకలోకి తీసుకున్నానని చెప్పి కఫ్ని ఎత్తి చూపెడతాడు కదా. అదేవిధంగా సావిత్రిబాయి టెండూల్కర్ను తీసుకోండి. సావిత్రిబాయి టెండూల్కరు తన భర్త పెన్షన్ సెటిల్మెంట్ విషయంలో ఏ రోజు బాబాను అడగలేదు. బాబాయే స్వప్నదర్శనం ఇచ్చి వంద రూపాయలు చాలా అమ్మా అని అడిగాడు. అప్పుడు ఆ తల్లి చెప్పినటువంటి సమాధానం మనందరము కూడా గుర్తుపెట్టుకోవాలి జీవితాంతం. బాబా, ఈ సంసారం మీది కదా, మీరు ఎంత ఇస్తే అంత సర్దుకుంటాం, దీన్ని నడిపించేటువంటిది మీరు కాబట్టి ఆ జమాపద్దులు ఖర్చులు చూడ చూసేది మీరు కాబట్టి దాన్ని మీరు ఎట్లయినా అడ్జస్ట్ చేస్తారు. కానీ ఒక్కసారి మాత్రం, ఎందుకంటే తన బిడ్డకు బాబా పట్ల విశ్వాసం పెరగాలి కదా, జాతకం చూసినటువంటి జ్యోతిష్యుడు వీళ్ళందరూ కూడా పరీక్ష కూర్చుంటే ఫెయిల్ అవుతావు అన్నారు. సరాసరి షిరిడీకి వచ్చింది. బాబా దగ్గర విషయాన్ని చెప్పింది. అమ్మా, బాబును ఏమాత్రం కూడా సంశయం పడొద్దని చెప్పు, ఏ సంకోచాలు లేకుండా పరీక్షలు రాయమని చెప్పు, జ్యోతిష్యం శాస్త్రాన్ని చుట్టజుట్టి పక్కన పెట్టమని చెప్పు, కాసేపు ఈసారి మాత్రం పరీక్ష రాయమనమ్మా, తప్పకుండా ఉత్తీర్ణుడవుతారంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ విశ్వాసం? తల్లి ఇవ్వగలిగింది బాబు టెండూల్కర్కు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక జనరేషన్స్ మారాయి కదా. ప్రతి జనరేషన్లో కూడా ఒక బిడ్డ బాబా చరణాల చెంతకు చేరారంటే అది తల్లి ఇచ్చినటువంటి స్ఫూర్తి. ఆ బిడ్డకు బాబాను దగ్గర చేయడంలో తల్లి పాత్ర ఎంతో ఉంది. అందుకని ఆ తల్లి పాత్ర విశిష్టత పైన మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సాయి గురుకులంలో నేను అనేక సార్లు చెప్పాను, ప్రతిరోజు బాబా మార్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తుల గురించి మనం కొనియాడుకుంటూనే ఉంటాం. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక కావాలి. నెల్లూరులో ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమానికి ప్రేమ కలిగినటువంటి అనేక మంది తల్లులు అక్కడికి వస్తారు. వారి మోముల్లో ఒకేసారి బాబా యొక్క ప్రేమను చూడాలి. కాబట్టి మీరందరూ కూడా నెల్లూరు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి రావడానికి ప్రయత్నం చేయండి. పెళ్ళిళ్ళు, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ వదిలేసేయండి. బాబా తన ముద్దు బిడ్డల కోసం, స్త్రీమూర్తుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మీ ప్రేమ బాబాకు తెలుసు. ఈ రోజుకు కూడా తల్లి యొక్క మనసు ఎట్లా ఉంటుందంటే, భర్త బిడ్డల ఆలనా పాలన చూసి కొంత తన అవసరాల్లో కొంత త్యాగం చేసి బాబా కోసము హల్వా వండుకొని పోతుందే గుడికి. ఆ హల్వాలో ఉన్నటువంటిది ఏమిటో తెలుసా? ఆమె త్యాగం. ఆమె కొద్ది కొద్దిగా కూడబెట్టుకున్నటువంటి డబ్బు. హల్వా మామూలుగా వండుతుందా? వండదు కదా. మామూలుగా ఇంట్లో వండి పెట్టేటప్పుడేమో కిస్మిస్లు వేసి వండి పెడుతుంది. బాబా దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం నెయ్యి, జీడిపప్పు, హల్ అందులో కిస్మిస్సు, అవసరమైతే నాలుగు రకాల పళ్ళు, ఇవన్నీ తీసుకొస్తుంది. ఇదంతా కూడా ఆ తల్లి యొక్క ప్రేమ రంగరింపు అది. అంతేకాదు, ప నాలుగు పండుగలుంటే నాలుగు పండుగల్లో ఒక పండుగను స్కిప్ చేసి బాబాకు నా తరఫున ఒక వస్త్రాన్ని ఇవ్వాలని చెప్పి, లేదు బాబా మార్గంలో ఈ సేవ చేయాలని చెప్పి అనేక మంది తల్లులు బాబా కోసం వారి వారి అవసరాలను త్యాగం చేసేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. సత్సంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తోటి వారికి ఏదన్నా కష్టం వస్తే మనం ఒక రూపాయి సత్సంగంలో అందరినీ జమ చేసి సాటి సోదరి కష్టాన్ని మనం పంచుకోవాలని చెప్పి ఎవరు ముందుకు వస్తారు? స్త్రీలే. ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు? బాబాను ఆశ్రయించి బాబా పట్ల ఎక్కువ ప్రేమ కలిగినటువంటి వాళ్ళు నూటికి అరవై శాతం మంది గృహిణులే ఉంటారు. ఆ సంసారంలో సర్దుబాటు చేసుకొని పైసా పైసా పక్కనేసి, ఆ పక్కనేసుకున్నటువంటి పైసతో మంచి కమ్మలు కొనుక్కోవచ్చు, మంచి చీర కొనుక్కోవచ్చు. కాదు, తను త్యాగం చేసినటువంటి డబ్బు అది బాబా సేవకై వినియోగం కావాలి. ఇంత గొప్ప మనస్సు తల్లికి తప్ప మరెవరికి ఉండదు. అందుకనే ఆ తల్లి గురించి తనువు తీరా మాట్లాడుకోవాలి. నెల్లూరులో జరిగే ఆ కార్యక్రమానికి సాయి మహిళా భక్త సమ్మేళనం అని పెట్టాం. కాబట్టి బాబా పైన ప్రేమ ఉన్నటువంటి ప్రతి తల్లి, అదేవిధంగా ప్రతి బిడ్డ కూడా అక్కడికి చేరుకోండి. చేరుకొని బాబా యొక్క మాతృత్వపు మాధుర్యాన్ని మనం ఆస్వాదిస్తాం. అసలు బాబాలోనే మా మాతృత్వ మాధుర్యం ఉంటుంది, తల్లి ప్రేమ ఉంటుంది. అందుకని ఆయన తన ప్రేమనంతా ఒడిసిపట్టి సచ్చరిత రూపంలో ఇచ్చారు. ఆ సచ్చరిత మనందరికీ ఈరోజు తల్లి లాంటిది. అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా. అందులో దాగి ఉంటుంది బాబా ప్రేమ. అందుకనే నాకు నేను ఎప్పుడూ కూడా శ్రీ సాయి సచ్చరితను ఒక తల్లిగా భావిస్తాను. ఆ మాతృస్వరూపము ఎంత గొప్ప ఊరటను మనకిస్తుందంటే, ఒక్కసారి సాయి సచ్చరితను తెరిచి అందులో మన నేత్రాలను ఉంచితే ఆ సాయి సచ్చరితలో మన మనస్సును పొరలాడిస్తుంది. అందులో పొరలాడించి ఎంత హాయినిస్తుందంటే, బిడ్డ చిన్నగా ఉన్నప్పుడు ఎల్కేజీ నర్సరీ చదువుతున్నప్పుడు స్కూల్కి పోయేసి వచ్చి బెంచ్ మీద ఇలా కూర్చుంటాడు కదా, ఇంటికి వచ్చిన తర్వాత తల్లి కూర్చొని ఉంటే ఒళ్ళో పడి పొరలాడుతూ ఉంటాడు. మన జీవితంలో కూడా అంతే, మనం అనేక కష్టాలు, అనేక దుఃఖాలు, వ్యయ ప్రయాసలు, ఉద్యోగ ధర్మంలో ఇబ్బందులు, వ్యాపారంలో కష్టం, ఇవన్నీ ఉన్నప్పుడు ఒక్కసారి రాత్రి వచ్చి శ్రీ సాయి సచ్చరిత తల్లి ఒడిని తెరిచి అందులో మన సూక్ష్మ శరీరాన్ని అందులో పొరలాడింపజేస్తే ఎంత గొప్ప శక్తినిస్తుంది. అటువంటి మాతృస్వరూపం శ్రీ సాయి సచ్చరిత.
అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా. అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా,
తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
రేపు మనం నెల్లూరు కార్యక్రమంలో sai శక్తి పురస్కారాలు ఇస్తున్నాం కదా. నిజంగా ఇది పురస్కారాలు అనేటువంటివి ఏదో ప్రత్యేకమైనటువంటి పేరును గుర్తింపును తెచ్చిపెట్టేటువంటివి కాదు. ఇవి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటివి, baba స్వయంగా ఇస్తున్నటువంటివి. ఇంతమంది ఉండగా ఒక ఐదుగురిని మాత్రమే baba ఎందుకు ఎంపిక చేసుకున్నారు? వారిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? వారి నుండి మనం ఏం నేర్చుకోవాలి? అందుకోసం మీరు ప్రత్యక్షంగా ఆ కార్యక్రమానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఆ స్త్రీమూర్తులను కలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కుటుంబం సంసారాన్ని ఒకవైపు నిర్వర్తిస్తూనే వందల గ్రామాల్లో సత్సంగ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఓ స్త్రీమూర్తి రాబోతున్నారు. ఉద్యోగ ధర్మంలో ఉంటూ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఎక్కడ ఎవరు పిలిచినా సరే భజనను నిర్వహించేటువంటి ఒక తల్లి రాబోతుంది. baba మందిరమే తన జీవితం అనుకుంది. baba మందిరం తప్ప ఇక జీవితం లేదనుకొని తన ఉద్యోగాన్ని సైతం త్యజించి ఆ మందిరం కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి మరొక తల్లి రాబోతుంది. baba మార్గంలో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మనం గౌరవించుకోవాల్సినటువంటి, సత్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు సత్సంగంలో ఒకరికి కష్టం వస్తే తల్లి ఏ విధంగా ముందు నిలబడి చేస్తుందో అలాంటి తల్లి ఒకరు రాబోతున్నారు. సత్సంగంలో కష్టం వచ్చినప్పుడు ఆ కష్టానికి బలా ధైర్యాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, వారికి కావలసినటువంటి ఆర్థిక తోడ్పాటును, సత్సంగంలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఏ కుటుంబంలో అయినా బిడ్డ ఉన్నతికి ఏదైనా మంచి ర్యాంకు సాధిస్తే కట్టడానికి డబ్బులు లేకపోతే ఫీజుకు ఫీజులు కట్టినటువంటి ఆ తల్లి తన బిడ్డలే కాదు, సత్సంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ నా బిడ్డలే, మనందరం కూడా ఆ ద్వారకామాయి తల్లి బిడ్డలం అనేటువంటి దృక్పథంతో గొప్ప సేవ చేస్తున్నటువంటి మరొక మాతృమూర్తి రాబోతున్నారు. అంతేకాదు, దాస్యభక్తి అంటారు కదా, భగవంతుని చూస్తే తన్మయత్వం, ఆ తన్మయత్వంతో తనను తాను మరిచిపోయి గొప్ప భజనలు కీర్తనలు చేసేటువంటి మరొక తల్లిని మనం గౌరవించుకోబోతున్నాం. భగవంతుని భజనలో, భగవంతుని నృత్యంలో తనను తాను మైమర్చిపోయేటువంటి ఓ స్త్రీమూర్తిని మనం సత్కరించుకోబోతున్నాం. మనం సత్కరించుకునేటువంటి ఐదుగురు కూడా ఒక విభిన్నమైనటువంటి సేవలో ఉన్నటువంటి వారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి సేవ, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి పంద. అంటే baba మార్గంలో కేవలం భక్తి మాత్రమే, కేవలం గుళ్ళో బండలు తుడవడం మాత్రమే, కేవలం అన్న సంతర్పణ మాత్రమే, ఇది మాత్రమే సేవ కాదు. సేవ అనేటువంటిది ఎలా ఉంటుందో, ఆ సేవలో కేవలం స్త్రీలు మాత్రమే ఎలా తరిస్తారు. ఈరోజు నాలాంటి వాడు సత్సంగం చెప్పడం ఇది గొప్ప సేవ కాదు. ఏంది వచ్చి కూర్చునేటువంటి వాళ్ళు ఉంటే ఓ పుస్తకం చదివితే ఎవరైనా ఎన్ని మాటలైనా చెప్పొచ్చు. కానీ అది ఆచరణలో పెట్టి అద్భుతంగా దాన్ని పది మందికి ఉపయోగింపజేయబడుతున్నటువంటి ఆ స్త్రీమూర్తుల జీవితాలు మనకు ఆదర్శం కావాలి. సాయి టీవీ ఏ కార్యక్రమం చేసినా ఆషామాషిగా చేయదు. సాయి టీవీ చేసేటువంటి కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంటుంది.
ఎప్పుడూ కూడా నా మనస్సు baba కోసం తప్పించేటువంటి స్త్రీమూర్తులను తలుచుకుంటే హృదయం ఉప్పొంగిపోతుంది. ఒక తల్లి నాకు చెప్పేది, అన్నా baba సేవా కార్యక్రమాల కోసం, ముఖ్యంగా sai టీవీ కోసము చీమె గనుక ఒక చక్కెర ముక్కను తీసుకెళ్ళి ఏ విధంగా పక్కన పెట్టుకొని దాచుకుంటుందో, మా నిత్యావసరాల్లో ఆ విధంగా మేము చిన్న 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 వాటిని పొదుపు చేసుకొని baba సేవ కోసం నెలకు కొంతైనా ఇవ్వాలనేటువంటి దాంతో ఒక చీమలాగా నేను ప్రయత్నం చేస్తానన్నా అనంది. ఎంత గొప్ప త్యాగం. వరాల సాయిలో శ్రీ హేమాడ్ పంత్ విగ్రహం ఏర్పాటు చేయాలన్నప్పుడు ఒక స్కూల్లో పనిచేసేటువంటి ఒక చెల్లెలు వచ్చేది జీతం నాలుగు వేలు ఆరు వేలు. హేమాడ్ పంత్ పేరు చెప్పగానే, సచ్చరిత పేరు చెప్పగానే తన యొక్క లౌకికపరమైనటువంటి స్థితిని, స్థాయిని మర్చిపోయి తన జీతంలో పావు భాగం రెండు వేల రూపాయలు ఇవ్వగలిగింది. ఎట్లా వస్తుంది? నెల్లూరు పట్టణంలో దగ్గరలో ఉన్నటువంటి ఒక చెల్లె కూడా హేమాడ్ పంత్ పేరు చెప్పగానే ఆయన కదా అన్నా మనకు బాబాను పరిపూర్ణంగా చూపెట్టింది. ఒక మిషన్ కుట్టుకునేటువంటి ఆవిడ రెండు వేల రూపాయలు ఇస్తానన్నా అంది. అంటే స్త్రీలలో ఉండేటువంటి ఒక త్యాగ గుణం, baba మార్గంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, అందరిలాగా వారు ఈ కుటుంబ బాధ్యతలను వదిలేయరు. కుటుంబ బాధ్యతల్ని పర్ఫెక్ట్గా ఆ రోజు చేయాల్సినటువంటి అన్నీ చేసి baba సత్సంగానికి వస్తారు, baba సేవకు వస్తారు. అరే నేను baba సేవకు పోవాలి, నీ టిఫిన్ నీవు కట్టుకో అని చెప్పి బిడ్డకు చెప్పరు. భర్తకు సాయంత్రం నేను వచ్చేసరికి లేట్ అవుతుంది సత్సంగం నుంచి వంట వండి పెట్టని చెప్పరు. వీటన్నింటినీ పర్ఫెక్ట్గా చేసుకొని baba మార్గంలో ఉండేటువంటి వాడు. అసలైనటువంటి ప్రణాళిక ఎవరికి ఉంటుందంటే స్త్రీమూర్తులకే ఉంటుంది. మీరు చూడండి, baba మార్గంలో సేవ చేసేటువంటి వారు కావచ్చు, baba తత్వాన్ని ఆకలింపు చేసుకోవాలనేటువంటి జిజ్ఞాస ఉండి నిత్యం సచ్చరిత పారాయణ చేసేటువంటి స్త్రీమూర్తుల యొక్క సంసారాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే తను పక్కా ప్లాన్ చేసుకుంటుంది. baba కూడా ఆ శక్తి ఇస్తాడు. కుటుంబానికి సంబంధించినటువంటి అంతా కూడా చేసుకొని తర్వాత తాను baba సేవలో గడిపేటువంటి ఆ శక్తిని, సేవ చేయడానికి కావలసినటువంటి ఆ యుక్తిని baba ఇవ్వగలుగుతారు. అది స్త్రీమూర్తుల్లో ఉన్నటువంటి గొప్పతనం. ఎంతైనా సరే baba పక్షపాతి. నేను చెప్తాను కదా, హండ్రెడ్ పర్సెంట్ పక్షపాతి. ఎప్పుడూ తన ఆడబిడ్డలపైనే ఎక్కువ మమకారం. ఎందుకంటే మనం చాలా మాట్లాడతాం, కానీ వాళ్ళకున్నంత ప్రేమ మనకు నూటికి నూరు శాతం కలగదు. ఎందుకో అది తెలియదు. నేను కూడా ఇన్ని సంవత్సరాలుగా ఇందులో ఉన్నాం కదా, ఎవరైనా వచ్చి ఒక స్త్రీమూర్తి baba గురించి చెప్తున్నప్పుడు ఆమె మొహంలో ఉన్నటువంటి ఆ కాంతి ఇదేది కూడా నాలో ఎప్పుడూ నాకు కనిపించదు. వారికి ఉన్నటువంటి ప్రేమ, వారికి ఉన్నటువంటి భావోద్వేగం, నిజంగా రాదు, నాలాంటి వాడికి రాదు. కేవలం ఆ తల్లులకే అది సొంతం. బాబా అనేటువంటి భావావేశం వారికే సొంతము, బాబా అనేటువంటి ప్రేమావేశము వారికే సొంతము, బాబా అనేటువంటి విశ్వాసం అనేటువంటి ధైర్యం వారికే సొంతము. మనలాంటి వాడు చిన్న చిన్న దానికే నీరు గారిపోతూ ఉంటాం. ఆ తల్లులు బాబా అనేటువంటి ప్రేమ పర్వతాన్ని వారికి వచ్చేటువంటి సమస్యలకు అడ్డు పెట్టుకుంటారు కాబట్టి అంత నిశ్చింతగా ఉండగలుగుతారు. మీరందరూ కూడా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు రేపు మార్చి పదవ తేదీ ఇంకే పని పెట్టుకోకండి, చక్కగా అందరూ రండి. ఆ రోజు మన కోసం ఎంతో దూరాల నుంచి వస్తున్నటువంటి బాబా మార్గంలో సేవ చేసి మనకంటే ఒక మెట్టు పైన ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడేటువంటి అవకాశం, వాళ్ళని ప్రత్యక్షంగా చూసేటువంటి అవకాశం. దీనికోసం తప్పకుండా ప్రత్యక్షంగా రండి. లైవ్ ఉంది, మేము ఇంట్లో కూర్చొని చూస్తాం అంటే మీరు నిజంగా ఆ కార్యక్రమానికి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన కోసం నెల్లూరును బాబా ఎంచుకున్నారు. ఆ నెల్లూరులో ఎందుకు జరిపిస్తున్నారు? బాబా పట్ల ప్రేమ కలిగినటువంటి బిడ్డలు. కొంతమంది అడుగుతున్నారు, కేవలం మహిళలు మాత్రమే రావాలా? అందరూ రావచ్చు, దానికి ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు. కాకపోతే అక్కడ మాట్లాడుకునేటువంటి విషయం బాబా మార్గంలో స్త్రీ శక్తి గురించి, స్త్రీ యొక్క ఔన్నత్యం గురించి అక్కడ మనం మాట్లాడుకోబోతున్నాం. మీరందరూ కూడా తప్పకుండా వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణ అనేటువంటిది ఎక్కడైనా వ్యయంతో కూడుకున్నటువంటిది. మనం ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి అన్నింటికీ మినిమం ఛార్జెస్ కట్టాల్సిందే, అన్నప్రసాదాన్ని కట్టాల్సిందే. ఈ కార్యక్రమాన్ని నెల్లూరులో ఉన్నటువంటి ప్రేమ కలిగినటువంటి సాయి బిడ్డలు కొంతమంది ముందుకు వస్తే సాయి టీవీకి కొంత భారాన్ని తగ్గించినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దీనికి దక్షిణ రూపంలో అన్నప్రసాదానికి కానీ ఇతరత్ర దేనికైనా సరే కార్యక్రమ నిర్వహణకు మీ వంతు సహకారాన్ని అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.